హాయ్ ఫ్రెండ్స్, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సాక్ష్యం యాప్ రూపొందించిన ఈ ఏఐ తోటి మనకేంటంటే చిన్నారుల్లో పౌష్టికాహార లోపాన్ని గుర్తించడానికి ఈజీగా ఉంటుంది. ఇది సాక్ష్యం మొబైల్ యాప్ను రూపొందించారు. స్మార్ట్ ఫోన్లో చిన్నారుల ఫోటో తీసి యాప్లో అప్లోడ్ చేయడంతో వారి బరువు, ఎత్తు అనేది నమోదు చేస్తే చాలు. సో ఇది ఎలా పనిచేస్తుంది అనేది ఆల్రెడీ బీహార్లోని కొన్ని జిల్లాలలో ఇది ట్రై చేశారు. సో సత్ఫలితాలు అనేది ఇచ్చింది. సో కొద్ది రోజుల నుంచి ఈ ప్రయోగాలు అనేవి చేశారు. సో బాగుంది కాబట్టి శనివారం నాడు అర్జున్ రాజశేఖర్ ఈ సొసైటీ పరిశోధకులు వివరించడం జరిగింది. ఇది ఎలా పనిచేస్తుంది అంటే, అంగన్వాడీ టీచరు ఒక చిన్నారిని గోడకు నిల్చోపెట్టి తలపైన స్మార్ట్ ఫోన్ ఉంచి యాప్ ద్వారా రెండు చిత్రాలు తీస్తారు. ఇలా తీయడం వల్ల ఆ చిన్నారి ఎత్తు దానంతటా అదే నమోదవుతుంది. సరైన పద్ధతిలో గనక చిన్నారి తలపైన స్మార్ట్ ఫోను ఉంచకుండా లేదా సరిగ్గా నిల్చోబెట్టకుండా ఉంచితే సరిగ్గా నిల్ నిలబెట్టలేదంటూ ఆ స్మార్ట్ ఫోను మనకి హెచ్చరికలు అనేది యాప్ చెప్తుంది. తర్వాత బరువు తూచే యంత్రం పైన కూడా చిన్నారి నిలబడినప్పుడు మరొక రెండు ఫోటోలు తీస్తారు. ఎత్తు, బరువు వివరాలను ఐ సాక్ష్యం యాప్లో అప్లోడ్ చేసిన వెంటనే పౌష్టికాహార లోపం ఏ స్థాయిలో ఉంది, లోపం ఎందుకు వచ్చింది అనే అంశాలను యాప్ మనకి వివరిస్తుంది. సో ఇది చాలా సులభంగా ఆ బిడ్డ యొక్క బరువు, ఎత్తుని కనుక్కోవడానికి, అలాగే పౌష్టికాహార లోపాన్ని డిసైడ్ చేయడానికి, పౌష్టికాహార లోపం ఎందుకు వచ్చింది అనే దానికోసం మొత్తం నాలుగు ఫోటోలు అనేది ఇక్కడ న్యూస్లో రావడం జరిగింది. Thank you friends.